Audio Jungle. Audio Jungle.
Hi అండి, మా చిన్నోనికి అయితే టెన్ మంత్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. సో తనకు ఎప్పుడు ఎవ్రీ మంత్ ఏదో ఒక థీమ్ తోటి అయితే మేము ఇలా సెలబ్రేషన్స్ చేసుకుంటాము. ఈసారి మన లవ్ షేప్ తోటి అయితే థీమ్ అయితే చేశాను. మన యూట్యూబ్లో చూసిన వీడియో నేనండి, ఓన్ థాట్ అయితే కాదు. సో ఇంకా మా చిట్టి తల్లికి కూడా one to eleven different different themes తోటి చేశాను. వీళ్ళకు ఒక మెమొరీ లాగా ఉంటుంది. వాళ్ళు పెద్ద పెరిగిన తర్వాత వాళ్ళ చిన్నప్పటి పిక్స్ చూసుకున్న ఇలాంటి ఎవ్రీ మంత్ మంత్కు డిఫరెంట్ థీమ్ తోటి చేసిన వాళ్ళు చూసుకుంటారు. మమ్మీ నాకు అలా చేసావు ఇలా చేసావు అనుకుంటా మురిసిపోతారు. వాళ్ళ మెమోరీస్ మనకు కూడా ఉంటాయి. ఇప్పుడు ఫోన్లో ఎప్పుడైనా డిలీట్ అవుతాయి, ఎప్పుడే ఎప్పుడైనా డిలీట్ కావచ్చు. రీస్టార్ట్ చేసినా కూడా పిక్స్ వీడియోస్ అన్నీ డిలీట్ అవుతాయి. ఇలా మనము మన మెమోరీస్ని అన్నిటినీ ఒకటే ప్లేస్లో స్టోర్ చేసుకోవాలంటే మనకైతే యూట్యూబ్ అయితే ఉంది. ఆ యూట్యూబ్ దయ వల్ల అయితే నేనైతే మా చిన్నునికి సంబంధించిన థీమ్ అయితే ఇవాళ వీడియో తీస్తున్నాను. వేరే డిఫరెంట్గా చే ట్రై చేద్దాం అనుకున్నాము, కానీ మేముండే బిజీలా అండ్ నా వాయిస్ ఎలా ఉందో చూస్తున్నారు కదా, నా హెల్త్ బాగాలేదు. సో ఇలా సింపుల్గా చేద్దాము, పడనీయకుండా ఎవ్రీ మంత్ చేసాము కదా, ఈ మంత్ పడనీయకుండా ఉండడానికి మేమైతే ఈ థీమ్ అయితే చాలా సింపుల్గా చేశాను. అండ్ మా చిన్నోని డ్రెస్ అయితే చాలా బాగా ఉంది, మీకు కూడా నచ్చుతుంది నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. కొంచెం బయట డిస్టర్బెన్స్ ఉందండి, ఎందుకంటే మా బోరు కొంచెం వర్క్ ఉంది, పని చేయడం లేదు. సో వర్కర్స్ వచ్చి ఆ బోర్ అయితే క్లీన్ చేస్తున్నారు అన్నట్టు. మా బోర్ ఖరాబ్ అయింది, అందుకే ఆ డిస్టర్బెన్స్. ఇంకా వీడియో విషయానికి వస్తే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి, అలాంటి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఎంతైనా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇటు పనులు చేసుకుంటూ ఇటు వీడియోస్ తీయడము చాలా కష్టము, మీకు కూడా తెలుసు. మీరు కూడా మీరు కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చారని నాకు తెలుసు. కానీ ఇంకింత మరింత నన్ను కూడా ఎంకరేజ్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ రీచ్ అవుతుంది, అందరి ద అందరి ఫోన్లకు పోతుంది, వ్యూస్ కూడా వస్తాయి, అందరూ మంచిగా చూస్తారన్నట్టు. మీకు నచ్చిన విధంగా మీకు నచ్చేటట్టే నేను వీడియోస్ తీస్తాను. ఇప్పుడైతే కొంచెం హెల్త్ బాగాలేదు, సో అందుకైతే ఇలా సింపుల్గా అయితే చేసి చేసేస్తున్నాము. మా చిన్నోడైతే వాకర్లో వేసి ఆడిపిస్తున్నాను. మా చిట్టి తల్లి ఆల్వేస్ ఇట్లా స్కూల్కి వెళ్ళింది, తను ఇంటికాడ ఉంటా అన్నది, బట్ ఉంటే మొత్తం ఇదంతా చెయ్యనియ్యదు. నేను చేస్తాను నేను చేస్తానంటది, మొత్తానికే చెయ్యనియ్యదు. సో తననైతే స్కూల్కి పంపించి మా ఆయన షాప్ క్లోజ్ చేసి వచ్చిండు. నా వల్ల అంటే నా వల్ల కుదరదు, అంటే ఒక్కదాన్ని ఇటు మా చిన్నోడిని చూసుకుంటూ ఇలా థీమ్ డెకరేషన్ చేసుడు నా వల్ల ఇబ్బంది అవుతుంది నాకు. అందుకే సో మా ఆయన వచ్చిన తర్వాతనే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. మీరే చూడండి లాస్ట్కి నేను ఎలా చేశాను అనేది. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. షార్ట్ వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియో ఎలా వచ్చిందో అనేది గెస్ చేస్తారు. కానీ నా ఈ వీడియోని చూసిన వాళ్ళు, లాంగ్ వీడియోని చూసిన వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకుండా నేను ఏం థీమ్ చేశానో మంచిగా ఉంటే మీ పిల్లలకు కూడా మీరు థీమ్ చేయండి, మంచిగా ఉంటుంది. ఇలా సింపుల్గా చేసుకుంటే ఏ హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇంకా ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఈ పనులు, వీడియోస్ తీయడము అంటే చాలా అంటే చాలా, వీడియోస్ తీయడం ఈజీనే, కానీ మళ్ళీ వాళ్ళని పడుకోబెట్టైనా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది అవుతుంది. నైట్ టైం అయినా వాళ్ళు పడుకున్న తర్వాత పిల్లల విషయం మీకు తెలిసేనాయే, వాళ్ళు పడుకున్నారు కదా అని మనం ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినామా అంతే, ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటారా, మళ్ళీ లేస్తారు, మళ్ళీ అదే వర్క్ ఉంటుంది, చాలా బిజీ బిజీ ఉంటుంది. ఇంకా ఏం చెప్పాలో నాకు అర్థమవుతలేదు. మీరైతే ఈ థీమ్ చూసి అయితే మీరు కూడా ట్రై చేయండి మీ పిల్లలకు. మేమైతే ఇక్కడ బంతిపూలు ఉంటాయి కదా, బంతిపూలని అలా సపరేట్ పెట్టకుండా ఇలా అయితే చింపినాం అన్నట్టు ఇలా చేసినాము. ఇంకా మా చిన్నోడైతే వాటిని ముట్టుకోవాలని ట్రై చేస్తే ఒక బంతి పువ్వు అయితే ఇచ్చినాము. ఆ బంతి పువ్వు ఇచ్చిన తర్వాత కూడా వాడు నోట్లో పెట్టుకోవాలని తినాలని చూసిండు. ఇంకా మా చిన్నోని విషయానికి వస్తే టెన్ మంత్స్ అయితే కంప్లీట్ అయినాయి కదా, ఇంకా కూర్చుంటలేడు. మీ పిల్లలు ఎన్ని మంత్స్లలో కూర్చున్నాడో చెప్పండి. మా చిట్టి తల్లి ఈ టెన్ మంత్స్లల్లో నిలబడ్డది నిలబడ్డది కానీ మా చిన్నోడు ఇంకా కూర్చుంటలేడు. ఇక్కడైతే కొందరు మగపిల్లలు కొంచెం లేటు అని అంటున్నారు. మీరు కూడా నా వీడియో చూసి మీ పిల్లలు ఎన్ని మంత్స్లలో మీ పిల్లలు కూడా ఎన్ని మంత్స్లో కూర్చున్నారో, ఎన్ని మంత్స్లో నడవ నడిచారో కామెంట్ చేయండి. మా చిల్లి మా చిట్టి తల్లితోటి కంపేర్ చేసుకుంటే మా చిన్నోడు చాలా లేట్ అన్నట్టు. సరే, ఇంకా మా చిన్నోడు పిక్స్ అయితే పెడుతున్నాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. మా చిన్నోడు తొందరగా వన్ ఇయర్ లోపే నిలబడి నడిచేటట్టు బ్లెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని షేర్ చేయండి. అలాగే పిక్స్ ఎలా ఉన్నాయో, వీడియో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Okay friends, bye, love you all.